నమస్తే, welcome to Rainbow Media Telugu. Telangana దేవాదాయ ధర్మాదాయ శాఖ చట్టంలో సవరణలు చేసి అర్చకుల పాలిట గొడ్డలి పెట్టుగా మారిన జీవో నెంబర్ నూట ఇరవై ఒకటి రద్దు చేయాలని తెలంగాణ అర్చక సమైక్య నాయకులు డిమాండ్ చేశారు. బుధవారం మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో తెలంగాణ అర్చక సమైక్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ అర్చక సమైక్య తెలంగాణ అర్చక ఉద్యోగ జేఏసీ చైర్మన్ ఉపేందర్ శర్మ మాట్లాడుతూ, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో దేవాదాయ శాఖ పరిధిలోని ఆలయాల్లో పనిచేస్తున్న అర్చకులకు సమాన వేతనాన్ని అందించాలనే లక్ష్యంతో జీవో నంబర్ ఐదు వందల డెబ్బై ఐదును తెచ్చారని తెలిపారు. ఈ చట్టం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు మందికి లబ్ధి చేకూరిందని అన్నారు. కానీ కొంతమంది అధికారుల కుట్ర కారణంగా ఈ జీవోకు కొర్రీలు పెట్టి అమలు కాకుండా చేశారని, ఫలితంగా రెండు వేలకు పైగా అర్చకులకు తీవ్ర అన్యాయం జరిగిందని అన్నారు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం చట్టానికి మరో సవరణ చేసి దేవాదాయ శాఖ పరిధిలో పనిచేస్తున్న అర్చకులకు, ఉద్యోగులకు ఒకే చట్టం, ఒకే న్యాయం, ఒకే వేతనం అనే విధానాన్ని అమలు చేయాలని కోరారు.
నాయకులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే త్రిపురాచార్య గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఉద్దీప్య సజాతవేదోపఘ్నందరుతుంబమాపశోపశమఖ్యమావహ జీవనం చ దిశో దిశాం మానో హింసే జాతవేదో కామస్వం పురుషం జగతో అభికృతజ్ఞ ఆగయే శ్రియా మా పరిపాదయా. ఓం షన్నో మిత్రస్యం వరుణః షన్నో భవత్పర్యమాం షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయోః త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి.
అర్చక ఉద్యోగుల ఐక్యత, అర్చక ఉద్యోగుల ఐక్యత.
ఈ సమావేశానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు కూడా నమస్కారం చేస్తూ, తెలంగాణ అర్చక సమాఖ్య, తెలంగాణ అర్చక ఉద్యోగ జేఏసీ చైర్మన్గా నా పేరు గంగు ఉపేందర్ శర్మ. గత నలభై సంవత్సరాలుగా అనేక అర్చక ఉద్యోగ పోరాటంలో ముందుండి ఒక ప్రభుత్వ పరంగా అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి సందర్భం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర స్థాయిలో కూడా రాష్ట్ర నలుమూలలో ఉన్నటువంటి పదహారు వేల దేవాలయాల అర్చకుల ఉద్యోగుల సమస్యలపై గలమెత్తడానికి, శంఖారావం ఊరించడానికి నల్గొండ జిల్లా నల్గొండ జిల్లా టౌన్ లోపల ప్రముఖ ఆధ్యాత్మ గురువు రామచంద్ర జయస్వామి వారి పర్యవేక్షణలో వారి అనుమతితో సమావేశాలు ఇవాళ ఐదవ సమావేశం రంగారెడ్డి జిల్లా లోపల ఈ సమావేశం నిర్వర్తించడం జరుగుతున్నది. ముఖ్యంగా అర్చక ఉద్యోగులందరూ కూడా గొడ్డలు పెట్టిగా మారినటువంటి G O number one twenty one వెంటనే తొలగించాలని, దాన్ని రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాము.
గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చొరవ చూపి బ్రాహ్మణుల పట్ల, అర్చకుల పట్ల ఒక ప్రేమాభిమానాలతోని ఫైవ్ సెవెంటీ సెవెన్ జీవో తీసుకువచ్చి రెండు వేల పదిహేడుతోని నివేదికలు తెప్పించుకొని ఫైవ్ సెవెంటీ సెవెన్ జీవో తీసుకువస్తూ నాంది ఎక్కడ పలికిందంటే రెండు వేల పదిహేను జనవరి తొమ్మిది చిన్నజీయర్ స్వామి వారి సమక్షంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వరంగల్లో జరిగినటువంటి కేడీసీ గ్రౌండ్లో జరిగినటువంటి అర్చక ఉద్యమం తర్వాత రెండు వేల పదిహేడు వరకు కూడా నిర నిరంతరం కూడా పోరాటం జరిపిన సందర్భంలో ముఖ్యమంత్రి గారు గుర్తించి కేసీఆర్ గారు ఆ ఫైవ్ సెవెన్ సెవెన్ జీవో ప్రకారంగా ఐదు వేల ఆరు వందల మంది ఇరవై ఐదు మంది అర్చకులకు ఉద్యోగులకు వేతనాలు ఇవ్వాల్సి ఉండగా మధ్య లోపల దేవాదాయ శాఖ అధికారులు వీళ్ళ గ్రాంటీని ఏ విధంగా వస్తుందో ఒక భావంతో, ఒక ఈర్ష్యతో, ఒక ద్వేషంతో, ఒక కుట్రతోని దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్చకులు ఇంకో రెండు వేల మందికి అర్చక రావాల్సి ఉండగా మధ్యలో జూన్ రెండో తారీఖు లోపల ఉన్నటువంటి వారికి మాత్రమే ఇస్తామని చెప్పేసి వారు కటాఫ్ డేట్ అని ఒకటి పెట్టి వన్ ట్వంటీ వన్ జీవో తీసుకురావడం జరిగింది. దాన్ని వెంటనే రద్దుపరిచి రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా స్వీపర్లకు, కాంట్రాక్ట్ బేసిక్లు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గ్రాంటీన్లో చేర్చాలి, వన్ ట్వంటీ వన్ జీవో రద్దు చేయాలని చెప్పేసి ప్రథమ డిమాండు. అదేవిధంగా అనేకమైనటువంటి అనేకమైన ఆలయాల్లో కూడా ఆదాయం పెరుగుతున్నా కూడా వాళ్ళ ఆ ప్రాంతంలో ఆ దేవాలయాల లోపల కూడా అర్చక ఉద్యోగులు కేవలం రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు చొప్పున వేతనాలు అందిస్తున్నారు స్వీపర్లకు కానీ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్కి. కాబట్టి అదంతా కూడా తొలగించి ఈ థర్టీ పర్సెంట్ అని ఒకటి నిబంధనను కూడా తొలగించేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేక దేవాదాయ శాఖ చట్టం తీసుకురావాలని కోరుతున్నాము. సరే, కేసీఆర్ గారి ప్రభుత్వం లోపల పది సంవత్సరాలు పూర్తయిన తర్వాత టెన్ షెడ్యూల్ ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి టెన్ షెడ్యూల్ ప్రకారంగా పార్లమెంట్ నిబంధన ప్రకారంగా టెన్ పది సంవత్సరాల తర్వాత అన్నీ కూడా ఆస్తులు పంచుకోవాలి, సెక్షన్లు మార్చుకోవాలి, చట్టాలు మార్చుకోవాలని చెప్పేసి టెన్ షెడ్యూల్ పేర్కొన్నా కూడా ఇంతవరకు పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించారు, మున్సిపల్ చట్టాన్ని సవరించారు, కానీ దేవాదాయ శాఖ చట్టాన్ని సవరించలేదు. ఇప్పటికి కూడా thirty three by two thousand seven చట్టాన్ని, అదేవిధంగా thirty three by two eighty seven యాక్ట్ను కూడా తీసుకొచ్చిండ్రు. దాని తర్వాత మధ్యలో త్రిబుల్ ఎయిట్ జీవోను ఒకటి తీసుకువచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళ దేవాదాయ శాఖ అధికారులకు అనుగుణమైన చట్టాలను రూపొందించుకొని అర్చక ఉద్యోగులకు అన్యాయం చేస్తున్నారు. ఎందుకంటే ఇవాళ ఆలయాల్లో పనిచేస్తున్న అర్చకుల వల్లనే ఆదాయం లభిస్తున్నది. అర్చకుల నోటి కష్టం, ఉద్యోగుల రెక్కల కష్టంతో ఇవాళ ఆలయాల్లో ఆదాయం పెరుగుతున్నదే తప్పితే ఆదాయం ఎక్కడ కూడా తరగడం లేదు. కోట్లాది కోట్ల రూపాయల ఆదాయం వస్తున్నా కూడా అధికారులకు కనువిప్పు కలగడం లేదు. ఇప్పటికి కూడా స్వీపర్ను స్వీపర్గా చూసుకుంటూ మామూలుగా వాళ్ళు రెండు వేలు మూడు వేలు జీతాలు ఇస్తున్నారు. కాబట్టి వెంటనే తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే చట్ట సవరణ చెయ్యాలి, మనకు ప్రత్యేకమైన చట్టం రావాలి. అప్పుడు కేసీఆర్ గారికి అవకాశం లేదు, ఇప్పుడు కాంగ్రెస్ వారికి అవకాశం వచ్చింది. పన్నెండు సంవత్సరాలైంది తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి. కాబట్టి వెంటనే చట్ట సవరణ చేసి అసెంబ్లీలో బిల్ పాస్ చేయడం వలన ఈ రాష్ట్రం లోపల అర్చకులకు, ఉద్యోగులకు చాలామందికి న్యాయం చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే చట్ట సవరణకు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు బ్రాహ్మణ పక్షపాతి, బ్రాహ్మణులకు అనుకూలమైనటువంటి వ్యక్తి, అర్చకులకు అనుకూలమైన వ్యక్తి కాబట్టి వెంటనే చట్ట సవరణకు వారు వెంటనే మసాయిదా తయారు చేయాలని చెప్పేసి రేపు వచ్చే అసెంబ్లీ సమావేశంలో ఈ తప్పకుండా మార్చి బడ్జెట్ సమావేశంలో అయినా తప్పకుండా ఈ చట్ట సవరణ బిల్లు పెట్టాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ మంత్రివర్గ సమావేశంలో తీర్మానం చేసి అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా ఒప్పించాలని చెప్పేసి, ఎందుకంటే దేవాదాయ శాఖకు సంబంధించిన విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతలేరు, ముఖ్యమంత్రి దృష్టికి కూడా రావడం లేదు. కేవలం జాతరలు, ఐనవోలు జాతరలో, కొమర కొమరవేలు జాతరలో, లేకపోతే సమ్మక్క సారలమ్మ జాతరలో విస్తృతంగా ఆహ్వాన పత్రిక తీసుకు ఇచ్చేస్తున్నారు. కానీ అసలు అర్చకులు పడుతున్న బాధలు కానీ, ఉద్యోగులు పడుతున్న బాధలు కానీ ఆ ముఖ్యమంత్రి గారి దృష్టికి అధికారులు తీసుకుపోవడం లేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా వెంటనే చట్టబద్ధత కలిగినటువంటి ఈ చట్ట సవరణ చేయాలని చెప్పేసి మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్రం లోపల ఉన్నటువంటి దేవాలయాల ద్వారా కంట్రిబ్యూషన్ వస్తున్నది. కంట్రిబ్యూషన్ వస్తుంటే పన్నెండు శాతం వాళ్ళ అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయము, డిప్యూటీ కమిషనర్ కార్యాలయము, ఆర్జేసీ కార్యాలయము, ఏడీసీ కార్యాలయము, కమిషనర్ కార్యాలయం వాళ్ళు ఆ జి ఆ నిధులను ప్రభుత్వం పక్షాన డిపాజిట్ చేసి వాళ్ళు మాత్రం ప్రభుత్వ వేతనం, పెన్షన్లు అన్నీ తీసుకుంటున్నారు. అదే దేవాలయాలు కష్టపడుతున్న అర్చకులకు కానీ ఉద్యోగులకు కానీ ఆ ప్రభుత్వ పరంగా వచ్చిన పెన్షన్ సౌకర్యం కూడా లేదు మాకు. వాళ్ళ గ్రాడ్యుయేట్ కేవలం మా కృష్ణమాచార్య గారు, శ్రవణకుమాచార్యులు కృషి ఇవ్వడం వల్ల ఇవాళ రెండు లక్షల నుంచి ఎనిమిది లక్షల రూపాయలు రావడం జరిగింది. అర్చక బిల్ బోర్డు సభ్యులుగా వాళ్ళు తీర్మానం చేయడం వలన ఎనిమిది లక్షల రూపాయలు రావడం జరిగింది. కాబట్టి ఇంకా మాకు కూడా పెన్షన్ సౌకర్యం కావాలి. అదేవిధంగా దేవాదాయ శాఖ అంతా ఒకటే విధానంగా, ఒకే శాఖ, ఒకే చట్టం, ఒకే వేతనం, ఆ విధానాన్ని మనం అవలంబించాలి. లేకపోతే మాకు ఇవాళ మూడు నెలల జీతాలు, వాళ్ళు ఫస్ట్ దానికి జీతం తీసుకుంటున్నారు, మాకు మూడు నెలలైనా జీతాలు లేవు, అడిగే దిక్కు లేదు. కమిషనర్లు కలుస్తున్నాం, అందరినీ కలుస్తున్నాం, కలిసిన శైలజ మరియు సెక్రటరీ గారిని కూడా మొన్న కలిసినాం, మేము చెప్పినాం రెండు రోజులు అయిపోతుందని చెప్పారు, ఇంతవరకు లేదు. మరి పండుగలు వస్తే మా పరిస్థితి, ఉపవాసాలు ఉండాలన్నా మేము? అందరి భక్తులు దక్షిణ ఇవ్వాలని ఏం లేదు కదా, దక్షిణ మీద ఆధారపడలేం కదా, మీరు ఇస్తారనే కదా. అయినా మేము దేవాదాయ శాఖ కడుతున్నాం కదా నిధులు, మా రెక్కల కష్టంతో మీకు నిధులు కడుతున్నాం కదా, డబ్బులు కడుతున్నాం కంట్రిబ్యూషన్ రూపల.
ముప్పై ఎనిమిదిన్నర శాతం.
కాబట్టి అదంతా కూడా పరిశీలించాలని చెప్పేసి మీ ద్వారా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా.
పంతులు గారు.
జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్, జై అర్చక, జై జై అర్చక. ఈరోజుటి సమావేశం తెలంగాణ అర్చక సమాఖ్య ముఖ్య ఉద్దేశంగా మా జేఏసీ నాయకులు గంగు ఉపేంద్ర శర్మ గారు, అదేవిధంగా మా ఇతర నాయకులు అందరం కలిపి ఈరోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేయడం <clears throat> జరిగింది. ముఖ్య ఉద్దేశం ఒకే శాఖ ఒకే వేతనం అనే నినాదం మాది. రాత్రింబవళ్ళు కష్టపడి అందరం కూడా చెమట ఓడ్చి కూడా ఆలయాల్లో అర్చక విధులను నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి లావాదేవీలు మాకు అన్నీ కూడా రావాలని మా అర్చక జేఏసీ గారిని కోరడం జరిగింది. వారు ఇప్పుడు మీకు అన్నీ కూడా తెలియజేశారు. ముఖ్య ఉద్దేశం ఒకటే, ఒకే చట్టం మాకు, ఒకే శాఖ ఒకే న్యాయం. అదే మా ఉద్దేశం, అదే మా డిమాండ్.
చట్ట సవరణ చట్ట చట్ట సవరణ
అదొకటే, చట్ట చట్టబద్ధత, చట్ట సవరణ చేయాలనేది మా యొక్క అందరి యొక్క నినాదం.
ఉద్యోగుల సంఘం అధ్యక్షుని తరఫున నేను కాండూరు కృష్ణమాచారి తెలియపరిచేది ఏంటంటే, గత ప్రభుత్వంలో గ్రాంటీన్ ఎయిడ్లో కారుణ్య నియామకాలని చేర్చాలి, వాళ్ళని టెంపుల్ ఫండ్లో నుంచి కాకుండా గ్రాంటీన్లో చేర్చాలని చెప్పేసి నాలుగు ఏళ్ళ నుంచి కూడా ఫైలు ఫైనాన్స్ శాఖ నుంచి గవర్నమెంట్కి, గవర్నమెంట్ నుంచి మా దేవాదాయ శాఖ ముఖ్య కార్యాలయానికి ఈ ఫైలు మేము ఫాలోఅప్ చేయంగా ఈరోజు తుది దశలో ఉంది. అది డిప్యూటీ సీఎం గారి వద్ద ఉన్నది. అది కనుక ఇంప్లిమెంటేషన్ అయితే కారుణ్య నియామకంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎనభై ఆరు మంది లిస్ట్లో ఉన్న వాళ్ళే కాకుండా రాబోయే వాళ్ళంతా కూడా గ్రాంటీన్లో చేర్చబడతారు. గవర్నమెంట్ మా మాతో పాటు వాళ్ళు జీతభత్యాలు తీసుకుంటారు. అటువంటి సమస్యలు ఒక నాలుగైదు పెండింగ్లో ఉన్నాయి మాకు. అటువంటి అన్నీ కూడా ఏదైతే మేము రిప్రజెంటేషన్ ఇచ్చామో, కారుణ్య నియామకాలు ఒకటే కాదు, మాకు ఐఆర్ రావాల్సిన arrears ఉన్నాయి.
increments, promotions, promotions,
తర్వాత ప్రమోషన్స్, అర్చకులకి ప్రమోషన్స్ రావట్లేదు, దాని గురించి అని చెప్పేసి గవర్నమెంట్లో ఫైల్ సర్క్యులేట్ అయింది.
క్యారెక్టర్.
అదేవిధంగా క్యాడర్స్ని ఫిక్స్ చేస్తూ వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ ఇవ్వాలని చెప్పేసి, తర్వాత సర్వీస్ ఇంక్రిమెంట్స్ మేము అది కూడా గవర్నమెంట్లోనే ఉంది. ఈ మూడు నాలుగు విషయాలు ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్లో పెండింగ్లో ఉన్నాయి. అది గత నాలుగు సంవత్సరాలుగా మేము గంగు ఉపేంద్ర శర్మ గారు మా పెద్దలు, దేవాదాయ శాఖకి భీష్మ పితామహులు, వారి ఆధ్వర్యంలో ఈ నాలుగు అచీవ్మెంట్స్ కాకుండా నేను వెల్ఫేర్ బోర్డు మెంబర్గా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అని చెప్పేసి రిటైర్ అయిన తర్వాత పెన్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా భావించాము. అదొక మీటింగ్ ఉంది. ఈ నాలుగైదు సమస్యలు కనుక తీరినట్టయితే దేవాదాయ శాఖలో చరిత్రలో నిలిచిపోయేటటువంటి గొప్ప విషయాలు ఇవన్నీ కూడా మూడు నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయని చెప్పేసి దానికని చెప్పేసి ఈ జే జేఏసీ అతి త్వరలో కావాలని చెప్పేసి గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారిని, మేము కోరుతున్నాము. కొండా సురేఖ గారి మంత్రి గారిని కూడా కోరాము గతంలో. అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ గారి దగ్గర ఉన్నటువంటి ఈ ఫైళ్ళన్నీ కూడా క్లియరెన్స్ అయిపోయినట్టయితే అందరూ అర్చక ఉద్యోగులు కుటుంబాల్లో వెలుగు నింపిన వారు అవుతారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
పంతొమ్మిది వందల యాభై ఆరులో తెలంగాణ దేవా ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. చట్టం ఏర్పాటు చేయడంలో అధికారుల పాత్ర తప్ప అర్చక ఉద్యోగుల పాత్ర ఎక్కడ కూడా లేదు. భగవత్ సేవ చేయడం, భక్తులకి పూజా కార్యక్రమాలు చేసి ఆశీర్వదించడం మినహా ఈ రాజకీయాలు కానీ అధికారుల వల్ల తీసుకున్న నిర్ణయాలు కానీ ఎక్కడ కూడా మాకు స్థానం లేకుండా పోయింది. ఇవాళ అదే మమ్మల్ని మా పాలిట శాపం అయిపోయింది. ఏ జీవో తీసుకొచ్చినా, ఏ చట్టం తయారు చేసినా అధికారులు మా మీద పెత్తనం చేసే విధంగా వాళ్ళకు అనుకూలంగానే చేసుకున్నారు తప్ప ఏ ఒక్కటి కూడా దేవాలయ వ్యవస్థకు పునాదులైనటువంటి అర్చక ఉద్యోగులకు ఉపయోగపడే విధంగా ఎక్కడ కూడా చట్టం మాకు అనుకూలంగా లేదు. ఎంత స్వార్థపూరితం అంటే దేవాదాయ శాఖకు వస్తున్నటువంటి హుండీ ద్వారా, ఆర్జిత సేవల ద్వారా వస్తున్నటువంటి ఆదాయం నుంచి పన్నెండు శాతం ఆదాయాన్ని తీసుకొని దేవాదాయ శాఖ అధికారులు ట్రెజరీ వేతనాలు తీసుకుంటూ హెల్త్ కార్డు, పెన్షన్ ఇలా ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ప్రయోజనాలన్నీ వాళ్ళు పొందుతున్నారు. కానీ దేవాలయ వ్యవస్థకు పునాదులైనటువంటి అర్చక ఉద్యోగులకు మాత్రం ఎటువంటి ప్రయోజనాలు పొందట్లేదు. గత ప్రభుత్వం ఈ పరిస్థితిని గమనించి కనీసం అందరికీ న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా సమానంగా రెస్పెక్ట్ ఇస్తూ ఒకటో తేదీన వేతనం చెల్లిస్తూ రెండు వేల పదిహేను పీఆర్సీ ఇంప్లిమెంట్ చేస్తూ ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది ఎవరైతే దేవాదాయ శాఖలో వివిధ ఆ స్థాయిలో పనిచేస్తున్న వారందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తూ వేతనాలు ఇవ్వమని క్లియర్గా ఐదు వందల డెబ్బై ఏడు జీవో ఇచ్చినప్పటికీ కూడా ఈ రోజు వరకు అర్చక ఉద్యోగులకి నలభై శాతం మందికి మాత్రమే గ్రాంట్ నేడ్ ద్వారా వేతనాలు ఇస్తున్నారు. ఆ జీవోని అట్లాగే అసంపూర్తిగా పక్కన పెట్టేసినారు. ఇవాళ అర్చక ఉద్యోగులకి హెల్త్ కార్డు లేదు, ఉద్యోగ భద్రత లేదు, అట్లాగే అనారోగ్య సమస్య వస్తే వాళ్ళ జీవితాలు ఇక భగవంతుడి దండం పెట్టి గాల్లో కూర్చోవడం తప్పితే ఎటువంటి ప్రయోజనం లేదు. ఎప్పుడో తాతల కాలం నాడు చేసిన చట్టాలో రీఎంబర్స్మెంట్ కింద రెండు లక్షల రూపాయలు మాత్రమే అన్ని శాఖలకు చేశారు. అన్ని శాఖలతో పాటు దేవాదాయ శాఖకు మీకు కూడా అదే రెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. అక్కడైనా బిల్లులు ఇక్కడ సమర్పిస్తే ఆరు నెలల నుంచి సంవత్సర కాలం పడుతుంది. మేము బయట అప్పు తీసుకొచ్చి పెట్టిన దవాఖాన బిల్లులకు మిత్తి కూడా ఇక్కడ రాదు. అందులో కటింగ్స్ అని పెట్టి ముప్పై శాతమో నలభై శాతమో చెల్లిస్తున్నారు. ఏంటి దౌర్భాగ్య పరిస్థితి? మీ అరవైలో మీరు చేసిన చట్టాలప్పుడు మీకు మిగిలిన డిపార్ట్మెంట్లకు ఈహెచ్ఎస్ ఉన్నది, ఇవాళ మాకు లేదు. అందుకే చెప్తున్నాము, మీకు ఏ రకమైన ప్రయోజనాలు పొందుతున్నారో దేవాదాయ శాఖ పునాదులైనటువంటి అర్చక ఉద్యోగులందరికీ కూడా ఈ వేతన విధానంలో కానీ ఈ ప్రభుత్వ ప్రయోజనాలు కానీ మాకు అన్నిటికీ దూరంగా బతుకుతున్నాము. ఈ అసమానతలన్నీ తొలగించి తెలంగాణ దేవాదాయ శాఖను నూతన చట్టాన్ని సవరణ చేసి గౌరవ మంత్రివర్యులు శ్రీ కొండా సురేఖ గారు, అట్లాగే మాన్యులు ముఖ్యమంత్రి గారు దేవాదాయ శాఖ పైన చాలా అమితమైన ప్రేమతోటి ఆప్యాయతోటి ఉన్నారు. మేము ఏది కోరినా కూడా వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే అంగట్లో అన్నీ ఉన్న అల్లుని నోట్లు శేను అనే నాడు మాకు మాత్రమే చెందుతుంది.
ప్రభుత్వము, రాష్ట్ర పెద్దలు సిద్ధంగా ఉన్నా కూడా అధికారులలో కొంతమంది మా అభ్యున్నతిని, మా క్షేమాన్ని కోరుకున్నటువంటి కొంతమంది అధికారులు ప్రతిదానికి మా మీద పెత్తనం చేస్తూ ఈ దుస్థితికి కారణమవుతున్నారు. వాళ్ళ పద్ధతిని మార్చుకోవాలి. మేము లేని దేవాదాయ శాఖ లేదన్న విషయం గుర్తించి తప్పనిసరి మాకు సహకరించవలసిందిగా మరొకసారి మనవి చేస్తున్నాం.